ఈ మెయిన్స్ ఫలితాల్లో జాతీయ స్థాయిలో హండ్రెడ్ పర్సెంటైల్ సాధించారు గుంటూరు చెందినటువంటి sai manogna. అఖిల భారత స్థాయిలో కేవలం పద్నాలుగు మంది మాత్రమే ఈసారి హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా అందులో ఒకే ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి గుంటూరు చెందినటువంటి మనోజ్ఞ కావడం విశేషం. గుంటూరులోని భాష్యం విద్యా సంస్థల్లో ఆమె ఇంటర్మీడియట్ చదివింది. అలాగే ఐఐటి సంబంధించినటువంటి ఫా మెయిన్స్ సంబంధించినటువంటి కోచింగ్ కూడా ఇక్కడే తీసుకుంది. మనతో పాటు మనోజ్ఞ ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. అమ్మ, ఎట్లా ముందుగా అభినందనలు. ఎలా సాధ్యమైంది హండ్రెడ్ పర్సెంటేజ్ సాధించడం కోసం ఎలాంటి కృషి చేశారు?
మా భాష్యం టీచర్స్ చెప్పిందే ఫాలో అయ్యాను సార్. ఇక్కడ చాలా మంచి కరికులం ఉంటుంది అండ్ చాలా టీచర్స్ సపోర్ట్ చాలా ఉంటుంది. అండ్ చైర్మన్ గారు భాష్యం రామకృష్ణ గారి సపోర్ట్ కూడా ఎప్పుడూ స్టూడెంట్స్తో ఉంటుంది. సో అలాగా రోజు ఇష్టంతో కష్టపడటం వల్ల సాధ్యమైంది.
ఎలాంటి ప్లాన్ చేసుకున్నారు? ఎక్కువ సమయం మ్యాథ్స్ కోసం ఎట్లా కేటాయిస్తారు కదా, ఎలాంటి ఎలా మీ డివిజన్ ఎలా ఉండేది?
మాకు రోజు టైం టేబుల్ ఉంటుంది సార్. పొద్దున మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ సాయంత్రం కూడా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. ఆ టైం టేబుల్ ప్రకారం టీచర్స్ మా క్లాస్లోకి వచ్చేవాళ్ళు. ఆ టైంలో ఆ సబ్జెక్టే చేసేదాన్ని. వాళ్ళు ఏం చెప్తే అదే చేసేదాన్ని. ఒక పర్టికులర్ టాపిక్ వీక్కి ఒక పర్టికులర్ కొన్ని టాపిక్స్ ఉండేవి. ఆ టాపిక్స్ని ఇలా చేయమని అలా చేయమని సజెషన్స్ చెప్పేవాళ్ళు. వాటి ప్రకారమే నేను ప్రొసీడ్ అయ్యేదాన్ని. నేను వాటి ప్రకారమే చదివేదాన్ని. వాళ్ళు ఇచ్చిన టార్గెట్స్ ఫినిష్ చేయడానికి చాలా ట్రై చేసేదాన్ని.
గతంతో పోలిస్తే ఈసారి ఈ పరీక్ష ప్యాటర్న్ కావచ్చు, లేకపోతే కొద్ది మార్పులు వచ్చాయి. అలాగే చాలా కష్టతరంగా ఉందని చెప్పి అంటున్నారు నిపుణులు అందరూ కూడా. సో ఎట్లా మీకే మీకేమనిపించింది అసలు ఆ పేపర్ ఎలా ఉందనిపించింది ఏంటి అసలు?
నా షిఫ్ట్ అయితే నేను ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళి చూసినప్పుడు నా షిఫ్ట్ పేపర్ చాలా ఈజీగా ఉందనే అనిపించింది. ట్వంటీ థర్డ్ జనవరి షిఫ్ట్, ఆ రోజు పేపర్ చాలా ఈజీగా ఉందనే అనిపించింది. అండ్ మాకు జీటీఎమ్స్ అని పెడతారు గ్రాండ్ టెస్ట్, వాటిల్లో వచ్చే లెవెల్ ఆఫ్ డిఫికల్టీ క్వశ్చన్స్ కన్నా ఫైనల్ మెయిన్స్లో డిఫికల్టీ తక్కువే ఉంది నా షిఫ్ట్లో అని చెప్పి చాలా అనిపించింది. కాన్ఫిడెన్స్ వచ్చింది, అలా రాశాను. టైం కరెక్ట్గా సరిపోయింది. ఒక వన్ అవర్లో ఫిజిక్స్ కెమిస్ట్రీ అయిపోవటంతో వన్ అవర్ ట్వంటీ మినిట్స్ మ్యాథ్స్కి ఇచ్చేసి మళ్ళీ లాస్ట్ ఫార్టీ మినిట్స్లో చెకింగ్ అనేది చేసుకున్నాం.
ఎట్లా ఇప్పుడు ఇంజనీరింగ్ సంబంధించి ఎక్కడ చేరాలనుకుంటున్నారు, ఏ కోర్స్ అనేది ఏంటి ఆలోచన ఉంటుంది కదా, ఏంటి అసలు?
ఏదైనా మంచి ఐఐటీలో చేరాలనుకుంటున్నాను అండ్ ఈసీఈ తీసుకోవాలనుకుంటున్నాను.
ఈసీ why? ఇప్పుడంతా కంప్యూటర్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు కదా,
అంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది ఆ సబ్జెక్ట్ మీద. సో
ఏ స్థాయికి వెళ్ళాలని ఒక ఉంటుంది కదా, ఒక
అంటే అలా ఇప్పుడే అవగాహన లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను కష్టపడి ఎంత కుదిరితే అంత మంచి స్థాయికి వెళ్ళాలన్నది కోరిక.
ఐఐటి సంబంధించి కూడా ఎక్కడనేది ఏమన్నా ఒక ఆలోచన ఉందా ఎక్కడ?
ఆహా, అలా ఏం లేదు. ఏదైనా మంచి ఐఐటి నాకు వచ్చిన ర్యాంక్ని బట్టి తీసుకుంటా.
Okay okay Bujji, all the best. మనతో పాటు మనోజ్ఞ తండ్రి కిషోర్ చౌదరి గారు ఉన్నారు. సార్, ఎట్లా ఆ పాప సంబంధించి చదువు విషయంలో కావచ్చు, లేకపోతే ఈ మెయిన్స్ విషయంలో కావచ్చు, మీ వైపు నుంచి ఎలా ఎలాంటి గైడెన్స్ ఇచ్చారు? ఎందుకంటే మీరు కూడా ఇంజనీరింగ్ ప్రొఫెసర్ కదా.
అవునండి. అంటే భాష్యం మా లెక్చరర్స్ వాళ్ళు చెప్పినట్టుగా ఫాలో అవ్వమని సలహా ఇచ్చాను. ఎందుకంటే దానికి సంబంధించి కష్టాలు అవన్నీ వాళ్ళకే బాగా తెలుసు. అందుకని ఆ విధంగానే నేను సలహా ఇచ్చాను.
ఎలా టైం ఎట్లా కేటాయించేది ఇంటి దగ్గర కానీ?
ఇంటి దగ్గర రెండు టూ అవర్స్ త్రీ అవర్స్ చదివేదండి. ఎక్కువ భాష్యంలోనే ప్రిపేర్ అయ్యేది, కాలేజీలోనే ప్రిపేర్ అయ్యేది.
కాలేజీలో చిన్నప్పటి నుంచి కూడా బ్రైట్ స్టూడెంట్ అని ఎట్లా?
బ్రైట్ స్టూడెంటేనండి. From L K G onwards she got first rank in school also.
Higher higher మొత్తం
Little Flower Little Flower school.
Sai Manogna తన భవిష్యత్తును ఇంజనీరింగ్లో ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ విభాగంలో చూస్ చేసుకుంటా అని చెప్పి చెప్తున్నారు. దేశంలోని ఏ ప్రముఖ ఐఐటిలో సీట్ వచ్చినా అందులో ఈసీఈ కోర్సులో చేరతానని చెప్పేసి ఆయన స్పష్టం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ఈటీవీ న్యూస్, గుంటూరు.